హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో అన్ని రకాల విత్తనాలు హార్వెస్ట్కి వచ్చాయండి. ఆ విత్తనాలన్నీ కట్ చేశాను. అవి ఏవే విత్తనాలు చూద్దురు కానీ రండి.
ఈరోజు మన గార్డెన్లో సీడ్స్ కలెక్షన్ అండి. లాంగు బీర, చెమ్మకాయలు, red long beans, green long beans, గోరు చిక్కుడు, తెల్ల చిక్కుడు, ఊకబంతి, దాన్నే జల్లెడ బంతి కూడా అంటారండి. 6 నెలల గాసే మునగ, వైట్ చిక్కుడు పింకు బార్డరు, చిత్రాడ బీర, నాటు బీర, గురువిందలు, గుత్తి చిక్కుడు, గదసోర, బ్లాక్ మిర్చి, 365 డేస్ చిక్కుడు, 5 ఇయర్స్ చిక్కుడు, ఆర్కప్రసన్న చిక్కుడు, రాజుల చిక్కుడు, మెరిన్ కలర్ చిక్కుడు, పింకు చిక్కుడు, నాటు ముళ్ళ వంకాయ అండి. ఈ వంకాయ కనుమరుగైపోయింది. ఆ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ వంకాయను కనుక మనం కోసే తిరుగుంటే చేతులకు నల్లగా వస్తుందండి. కతిమ్మ వంకాయలు ఎయ్యి కోసినా చేతులు నల్లగావు. నల్లగైన వంకాయలంటే మనకు దేశీ విత్తనాలని అర్థం. పెరుగు తోటకూర చూసిరు కదండి, ఇన్ని రకాల విత్తనాలు మేము రెడీ చేశాము. మీకు కావాలనుకుంటే 9390426903కి హాయ్ అని పెట్టండి. నా పేరు Renuka Prithviraj, Prithviraj terrace garden. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.